ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను ఈ కృపా ప్రాంగణాన్ని నిర్మించినప్పుడు దైవ సేవకులు నాన్నగారు బేత్ వివేక్ గారు ఎలాంటి క్యూఆర్ కోడ్లు కానీ ఫండ్ రేజింగ్ కానీ జరగలేదు విశ్వాసంతో వచ్చిన బిడ్డల ద్వారా ఈ కార్యం జరిగింది సో మేము కానీ ఇతర ఎవరు కానీ ఈ అమౌంట్ గురించి క్యూఆర్ కోడ్లు కానీ స్కానర్స్ కానీ పెడితే దయచేసి ఆ బేబీ నమ్మొద్దు మేము మా యూట్యూబ్ ఛానల్లో కానీ మా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడ అమౌంట్ ఇవ్వమని కానీ క్యూఆర్ కోడ్లు కానీ ఫోన్పేలు కానీ గూగుల్ పేని కానీ పెట్టలేదు పెట్టట్లేదు కూడా సో దయచేసి గమనించండి మేము కానీ ఇతర ఎవరు కానీ ఫండ్ రైస్ ప్రాసెస్లో ఎవరన్నా ఇవ్వమని కోరితే దయచేసి మోసపోవద్దు మేము ఎలాంటి ఫండ్ రైస్ చేయట్లేదు ప్రభు విశ్వాస సహితమైన పరిచర్ని ఆయన చిత్తానుసారంగా ఆయన చిత్తానుసారమైన సమయంలో తిరిగి నిలబెట్టేవాడు దర్శనం కాలిపోలేదు పిలుపు కాలిపోలేదు విశ్వాసం కాలిపోలేదు కేవలం కాలిపోయిన మందిరం మాత్రమే ది ఆర్ ద చర్చ్ పీపుల్ ఆర్ చర్చ్ నాట్ ది బిల్డింగ్ మేము చాలా బలంగా నమ్మే సిద్ధాంతం మందిరం అనేది భౌతికంగా ఉండే ఈ కట్టడం కాదు గంభీరంగా కనిపించే కట్టడాలు కాదు విశ్వాసులే మనమే ఆయన మందిరాలం మనందరం కలిసి సర్వశక్తి కలిగిన ఏసైనా ఆరాధించడం కన్నా గొప్ప భాగ్యం మరొక లేదు సో నిన్నటి దినాన మీరు కొంతమంది వాట్సాప్ ద్వారా ఫేస్బుక్ ద్వారా ఫోన్ కాల్స్ ద్వారా చాలామంది దైవశాఖ తెలియజేశారు ఎంతో దీవించబడ్డాం ఆరాధన ద్వారా అని మేము కూడా ఎంతగానో మునుపటి కంటే అధికమైన శక్తితో ఆరాధించగలిగిన కృప ప్రభు మాకు అనుగ్రహించారు ఆంధ్ర రాష్ట్రం ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది కాల్ చేసి మీరు చేసిన ప్రార్థనలు మీరిచ్చిన ప్రోత్సాహం ఎంతో గంభీరంగా బలంగా అత్యున్నతమైన కృపను పొందుకోవడానికి కారణమైంది సో దయచేసి మా తరపున ఎవరు ఫండ్రైజ్ చేసినా దయచేసి దాన్ని నమ్మొద్దు మేము అలాంటి ఫండ్రైజెస్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు ఇప్పుడు కూడా చేయట్లేదు